సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, రాబోయే రెండు రోజుల్లో నీకు హఠాత్తుగా అదృష్టం అనేది కలిసి రాబోతుంది, విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అలాగే నీ మనసులో ఉన్న ఆందోళనలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్తున్నారు. బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నీవు ఒక పని చేయాలని ఎంతగానో ఆలోచిస్తున్నావు. కానీ ఆ ఆలోచన మంచిదా, సరైనదా కాదా, ఇందులో నేను రాణిస్తానా రాణించనా, ఇలాంటి ఎన్నో ఆందోళనలు నీకు కలుగుతూ ఉన్నాయి. ఇతరుల దగ్గర సలహా కూడా అడుగుతున్నావు. కానీ నువ్వు వెళ్ళిన వాళ్ళందరూ కూడా నిన్ను మరింత ఆందోళనలో, గందరగోళంలో పడేసి నిన్ను మరింత భయభ్రీతులు చేస్తూ ఉన్నారు. కానీ ఏం చేయాలి, ఎలా చేయాలని నీ మనసు తహతహలాడుతుంది. చేద్దామా వద్దా అని ఆరాటపడుతుంది. కానీ వీటన్నిటికీ ఒక ముగింపు రెండు రోజుల్లో నీకే తెలుగు తెలుస్తుంది తల్లి. నీ ఆందోళనలంతా సమాప్తమయ్యే రోజు తప్పకుండా నేను చూపిస్తాను కదా. ఈ రెండు రోజుల్లో నువ్వు ఆందోళన పడే వాటికి సమాధానం దొరుకుతుంది. ఒక విషయం తెలుసా తెలీదా బిడ్డ? నువ్వు ఏదైనా సరే ఒక సలహా కావాలి, సమాధానం కావాలి అన్నప్పుడు నీ తండ్రి అయిన ఈ సాయినాథుని దగ్గర కదా అడగాలి. అలా కాకుండా వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అడిగితే నీకు బదులు దొరుకుతుందనుకుంటున్నావా? అలా దొరికినా అది సరైనదిగా ఉంటుందనుకుంటున్నావా? కాబట్టి ఎప్పుడు కూడా ఆవేశపడకు. నీ వాళ్ళెవరో, నీకు మంచి చేసే వాళ్ళెవరో నీకు తెలుసు. కానీ నీ ఆందోళన వల్ల ఎవరైనా ఏదైనా చెబుతారేమోనో ఆతృతతో అడిగావు, అది నాకు అర్థమవుతుంది. కానీ ఈ సాయి దగ్గరికి వచ్చి చెప్పావు కదా, తప్పకుండా రెండే రోజుల్లో నీ ఆందోళనలకు ముడి ముగింపు అనేది ఇస్తాను. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం అనేది నేను ఇస్తాను తల్లి. కాబట్టి దేని గురించి నువ్వు చూసి భయపడవద్దు, దేని గురించి నువ్వు భయపడన అవసరమే లేదు. కాబట్టి నీకు నేను అండగా ఉన్నాను కదా, నీకు తప్పకుండా సమాధానం, సరైన ముగింపు, సరైన మంచి తీర్పు అనేది నేను ఇస్తాను. ఎవరు కూడా నువ్వు ఎవరి దగ్గరకో వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళు నిన్ను ఎంతగా మభ్యపెట్టినా, వాళ్ళు ఎంతగా నిన్ను ప్రోత్సహించినా నీకు ఏం కావాలో ఈ సాయికి తెలుసు కదా. కాబట్టి నువ్వు ఏం చేయలేకపోతున్నావు అని నువ్వు అనుకున్నా కూడా నీ చేత చేయించేందుకు ఈ సాయిని నేను ఉన్నాను కదా. నీ తండ్రి స్థానంలో ఉండి నీతో నీకు ఏదైతే మంచి కలుగుతుందో అవన్నీ చేపిస్తాను. నిన్ను మంచి స్థాయిలో నిలబెడతాను. నీ ఆందోళనలకు ముగింపు ఇస్తానమ్మా. రేపే కూడా నీకు హఠాత్తుగా అదృష్టాన్ని కల్పించే శక్తి నాకు ఉంది కదా. కాబట్టి నీకు ఏం చేయాలో, నీకు మంచి చేయాలి అని నాకుంది. ఆ మంచిని అతి త్వరలో నీ ముందుంచుతాను. నీ ఆందోళనలన్నీ తీరిపోయేలా నీకు సమాధానాన్ని ఇస్తాను.
నీ మనసులో కోరిక నువ్వు అనుకున్నది జరిగేందుకు ఈ సాయినామాన్ని మంత్రంలా జపించు. ఎప్పుడు కూడా ఈ సామాన్య సాయినామాన్ని జపిస్తూ ఉన్న నీకు అదృష్టం అనేది కలుగుతుంది. నీకు కొండంత బలం అనేది చేకూరుతుంది. ఈ సాయినామానికి ఉన్న శక్తి ఇంతకు ముందే నీవు చూసున్నావు కదా, తెలుసుకుని ఉన్నావు కదా. ఇప్పుడు నీకున్న ఆందోళనతో అవన్నీ మర్చిపోయావు. కానీ ఇప్పుడు ఈ సాయిని నేను గుర్తు చేస్తున్నాను కదమ్మా. నీ బాబా యొక్క తిరునామాన్ని నువ్వు పఠిస్తూ ఉండు, మంత్రంలా జపిస్తూ ఉండు. నీకున్న అన్ని సమస్యలు తొలగిపోవటమే కాదు, నీకున్న చిక్కుల నుంచి బయటపడి అదృష్టం అనేది కలిసి వస్తుంది. నీకు హఠాత్ అదృష్టం అనేది తప్పకుండా కలుగుతుంది తల్లి. ఏ పనిని చూసి నువ్వు వెంటనే భయభీతి చెంది ఆందోళన పడిపోయి గాబరా పడిపోతే ఆ పని నువ్వు చేయలేవు. ధైర్యంగా సమర్థవంతంగా ఉన్నప్పుడే నీ శక్తి సామర్థ్యాలు నీకు తెలుస్తాయి. నీకు ఎక్కువ బలం అనేది చేరుతుంది. నువ్వు ఏం అందుకోవాలో అది నీ చేతిలో చేరేందుకు నీ వంతు కృషి చేసినప్పుడు తప్పకుండా తగిన ఫలితం ఈ సాయిని ఇస్తాను. ఫలితం చేసే వాళ్ళకే అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆ ప్రయత్నం అనేది చేయకుండా గమ్మున కూర్చుంటే ఏది కూడా రాదు కదా. గమ్మున కూర్చుంటే కొండలు తిన్నా కరిగిపోతాయమ్మా. కాబట్టి కష్టించి పనిచేయి, నీ వంతు కృషి చేయి. కష్టించి నువ్వు రూపాయి రూపాయి కూడబెట్టినప్పుడు అది వంద కోట్లుగా మారుతుంది. నీకు ఎలాంటి ఆర్థిక ఇబ్బందుల భయం అనేది లేకుండా ఉంటుంది. కాబట్టి కష్టే ఫలే అన్నారు కదా. కష్టం కష్టం పడినప్పుడు ఖచ్చితంగా ఫలితం అనేది వస్తుంది. ప్రయత్నం అనేది చేసినప్పుడు విజయం అనేది తప్పకుండా వస్తుంది. ఈ విషయాలు నువ్వు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి సదా నువ్వు ఎప్పుడు ప్రయత్నించినప్పుడు అదృష్టం నీకు తప్పకుండా చేరుతుంది. కష్టం ఫలితం అనేది తప్పకుండా దక్కుతుంది. అలాగే ప్రయత్నానికి తగ్గ విజయం అనేది వస్తుంది. సదా ఈ సాయి నామం నువ్వు స్మరిస్తూ ఉన్నప్పుడు నువ్వు నీ ఆందోళనలే కాదు, నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా తీరుతాయి. ఈ సాయి నీకు ఎప్పుడు అండగా ధైర్యాన్ని నూరిపోసేందుకు ఉన్నాను కదా. ఇక నీకు భయం ఎందుకు చెప్పు. సదా నీ సాయి నీతోనే ఉన్నానమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.